మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలో వచ్చిన నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి ఆలోచనలు చాలా ఫలవంతంగా ఉంటాయి. అలాగే దైవ సంకల్పంతో అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేస్తారు. మీ ఆలోచనలన్నీ కూడా చాలా అనుకున్న టైంకి అనుకున్నట్లుగా చేసుకునే విధంగా ప్రణాళికల్ని సిద్ధపరచుకుంటూ ముందుకు వెళ్ళే విధానంలో చక్కటి శ్రమతో, బాధ్యతతో అనుకున్న పనులు అనుకున్న సమయానికి నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి అన్ని విధాల ఆస్కారం అనేది ఉంది. అలాగే మీ మీద మీకు నమ్మకం, సంకల్ప బలం రెండూ కూడా సమాన స్థాయిలో పెరుగుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారి విషయానికి వచ్చినట్లయితే వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే గృహానికి సంబంధించిన విషయాల్లో కానీ, ఆహార ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కానీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాలలో ఖర్చులు అనేవి, అలాగే గృహోపకరణాల విషయంలో కానీ, విద్యా సంబంధమైన ఎలక్ట్రానిక్ పరికరాలు మొదలైన కొనుగోలు విషయంలో కానీ ఖర్చులు అనేవి కొంతవరకు అధికంగా ఉండడం, తద్వారా దానికి సంబంధించిన వాటిల్లో మీరు ఉత్సాహంగా పాల్గొంటూ ముందుకు వెళ్ళే పనులు చేసుకుంటూ ఉండడం, అలాగే వృత్తికి సంబంధించిన విషయాలు, దాంతోపాటుగా సమాన స్థాయిలో గృహ వాహన సముదాయాలకు సంబంధించిన విషయాల మీద మీరు దృష్టిని కేటాయిస్తూ ముందుకు పెడతారు.
మిథున రాశి. మిథున రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు కూడాను. ఈ మిథున రాశి వాళ్ళకి అనుకున్న కార్యక్రమాల్లో చాలా చక్కగా సఫలీకృతం అవుతూ ముందుకు వెడుతూ అన్ని విధాలా ఆశించిన ఫలితాలు పొందుతారు. అందులో ముఖ్యంగా మీరు మీ మీద మీకు స్థైర్యం, ధైర్యం, నమ్మకంగా మీ యొక్క కార్యాలు సాఫల్యం చేసుకోవడానికి మీరు శక్తి సామర్థ్యాలని ఉపయోగిస్తూ సంకల్ప బలంతో ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేస్తారు. ఆశించిన ఫలితాలు అందుకోవడం, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలలో కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే పరిస్థితులు ఎదురవడం, తద్వారా ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారంతో ఆశించిన ఫలితాల్లో విజయాన్ని సాధించడానికి అన్ని విధాల ఆస్కారం అనేది మీ దాంట్లో కనబడుతుంది.